Hi friends, welcome to my channel. ఇంటి తాకట్టు గురించి తెలిసి ప్రభావతిని నిలదీసిన సత్యం, నాకేమీ అత్తయ్య డబ్బులు ఇవ్వలేదని షాక్ ఇచ్చిన రోహిణి. నిజంగానే ప్రభావతి నాకేమీ డబ్బులు ఇవ్వలేదని రోహిణి ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ప్రభావతి అయితే ఇంటి తాకట్టు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయం ఆయనకి తెలిస్తే అస్సలు కూడా నన్ను బ్రతకనివ్వరు, ఏదో ఒకటి చేసేస్తారు, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అని భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి బయలుదేరుతుంది. రోహిణి మనోజ్ పెళ్ళి అయిపోయిన తర్వాత రోహిణి ఉదయమే బ్యూటీషియన్కి చేయడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణిని ఆపి, అమ్మ రోహిణి, నువ్వు డబ్బుల గురించి ఏం ఆలోచించావో? అప్పుడే 3 నెలలు గడిచిపోయాయి. ఇక 3 నెలలు మాత్రమే నాకు గడువుంది. కాబట్టి నువ్వు నాకు వీలైనంత తొందరలో నెలకి ఇంతని డబ్బులు ఇచ్చేస్తే నేను అప్పు తీర్చేస్తాను. లేకపోతే ఈ అప్పు గురించి మీ మావయ్యకి తెలిస్తే అస్సలు కూడా నన్ను ఊరుకోరు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, ఇప్పుడు అన్నీ కూడా బాగానే ఉన్నాయి అత్తయ్య, ఈ నెల ఖచ్చితంగా మీకు 3 లక్షలన్నా ఇస్తాను అని రోహిణి చెప్పి బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత రోహిణి డబ్బులు డబ్బులు అంటూ విసుక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళ అమ్మ కూడా కాల్ చేస్తుంది రోహిణికి. బాబుకి ఆరోగ్యం బాగోలేదు, నువ్వు డబ్బులు పంపిస్తే హాస్పిటల్లో చూపిస్తాను అని అంటూ ఉంటే, అందరూ నా మీద పడి ఉంటారేంటమ్మా, డబ్బులని ఎవరికని ఏమివ్వను అని రోహిణి విసుక్కుంటుంది. బాబు ఆరోగ్యం బాగోలేదనే కదా నేను అడిగాను, ఏమన్నా జల్సా చేయడానికి అడిగానా అని కోపంగా రోహిణి తల్లి అయితే ఫోను పెట్టేస్తుంది. అప్పుడు ఇక రోహిణి ఫ్రెండ్ అయితే అక్కడికి వచ్చి, ఏంటే ఉదయం ఉదయమే ఇలా చిరుబుర్లాడిపోతున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏముందే ఇలా బ్యూటీ పార్లర్ పెట్టాం కానీ ఎందుకో కస్టమర్లు రావడం లేదో, ఆదాయం కూడా తగ్గింది, ఖర్చు ఎక్కువైపోయింది. ఒక పక్కేమో మా అత్తగారో వడ్డీ కట్టాలి అసలు కట్టాలి అని ఇలా బ్యూటీ పార్లర్కి వచ్చినప్పుడల్లా కూడా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేస్తావే, మీ అత్తగారు నీ మీద నమ్మకంతో అడగంగానే తీసుకువచ్చి 10 లక్షలు నీ చేతిలో పోసింది. నువ్వేమో కస్టమర్లు రావడం లేదని అంటున్నావు. పెళ్ళైన తర్వాత నీకేమో బ్యూటీ పార్లర్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, ముందన్నంత నీకు కాన్ఫిడెన్స్ ఏమీ లేదు అని అంటూ ఉంటుంది తన ఫ్రెండ్ అయితే. అప్పుడే ఇంకా అక్కడికి మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ వచ్చి అంటూ ఉంటాడు, ఏంటి రోహిణి అలా ఉన్నావు అని అంటూ ఉంటే, ఏముంది, మీ అమ్మ డబ్బులు ఇవ్వమని నన్ను రోజు సతాయిస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. మరి అమ్మ నీకు అడగంగానే డబ్బులు ఇచ్చింది కదా, మరి నువ్వు కూడా ఇచ్చేయాలి కదా అని అంటూ ఉంటే, ఏమిస్తాను మనోజ్, ఇక్కడ కస్టమర్లు తక్కువైపోయారు, ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాదు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అయితే పెళ్ళిళ్ళ సీజన్లో అయితే బాగా గిరాకీ ఉంటుంది, కానీ ఇప్పుడు ఈగలు తోలుకుంటున్నాను, ఏదోలా అడ్జస్ట్ చేసి ఆ డబ్బులు కూడా నువ్వే సదరాలి అని అంటూ ఉంటే, అప్పుడే ఇక మనోజ్ అయితే, ఇప్పటికే నేను ఆ బాలుగాడికి 40 లక్షలు ఇస్తానని ప్రామిసరీ నోటు మీద సంతకం పెట్టాను, ఇప్పుడు నీ 10 లక్షలు నేనెక్కడ తెచ్చివ్వను, ఆ 40 లక్షలే ఎలా తేవాలో అర్థం కావడం లేదు, ఎక్కడా కూడా ఉద్యోగం దొరకడం లేదు, ఏమీ చెయ్యాలో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మీ తమ్ముడికి నువ్వు 40 లక్షలు ఇవ్వడం ఏంటి అని అడగంగానే ఏం లేదో అని చెప్తూ జరిగిందంతా చెప్తాడు. అంటే నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించి నాకు దగ్గర నిజం చెప్పకుండా నన్ను మోసం చేస్తావా అని రోహిణి అంటుంది. నువ్వు చేసిన మోసం కన్నా నేను చేసింది చాలా చిన్నది, నేనేకంగా ప్రేమించి మోసం చేసి వెళ్ళిపోయింది, నువ్వు పెళ్లి చేసుకుని ఒక బిడ్డకి కూడా తల్లి అయ్యావు, ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి చివర్లో ఎవరో ఏదో బెదిరిస్తున్నారని నాకు నిజం చెప్పావు, వాడు బెదిరించకపోతే నువ్వు ఆ నిజాన్ని కూడా నా ముందు బయట పెట్టేదానివి కాదేమో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇక రోహిణి అయితే, అంటే నేను మోసం చేశానా అని రోహిణి అయితే, నేను మోసం చేశానా అని మనోజ్ ఇద్దరు గొడవ పడతారు. అప్పుడే పక్కనే ఉన్న రోహిణి ఫ్రెండ్ అయితే, మీరిద్దరూ గొడవ పడడం వల్ల మీ ఇద్దరు అప్పులు తీరవు, సమస్య ఎలా తీర్చుకోవాలో ముందు ఆలోచించుకోండి అని అంటూ ఉంటుంది. తర్వాత ఇక సత్యం అయితే చాలా సీరియస్గా ఇంటికైతే వస్తాడు. సత్యం ఇంటికి సీరియస్గా రావడం చూసి ప్రభావతి అయితే, ఏమైందండి, ఎందుకు అలా సీరియస్గా వస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏమైందా, ఒక్కసారి చూడు ఇది అని అంటూ ఉంటాడు. ఏంటిది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నేను సేటు దగ్గరికి వెళ్ళాను అప్పు కోసం, ఎందుకంటే మౌనికకి పెళ్లి సంబంధం కుదురుతుంది కాబట్టి ముందే అడిగి పెట్టుకుందామని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడో తెలుసా, నకిలీ డాక్యుమెంట్స్ని తీసుకువచ్చి నువ్వు ఒరిజినల్ అని నాకు ఇచ్చి మోసం చేస్తున్నావా అని ఇంటి పత్రాల్ని చూసి సేటు అయితే నన్ను నిలదీశాడు. ఈ ఇంటి పత్రాలు సేమ్ ఒక ఆవిడ నా దగ్గర 17 లక్షల అప్పు తీసుకుంది, తను నీ భార్యనేమో, పేరు ప్రభావతి అని కూడా అన్నాడు. నిజంగానే నువ్వు 17 లక్షలు అప్పు చేశావా అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు ప్రభావతిని సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. సత్యానికి ఎలా నిజం చెప్పాలో తెలియక సతమతమైపోతూ ఉంటుంది. అప్పుడే రోహిణి మనోజ్ కూడా వస్తారు.
నన్ను క్షమించండి, నేను కావాలని అప్పు చెయ్యలేదు. రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకొని నెల నెల డబ్బులు ఇస్తానంది, అందుకనే తనకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది కదా. ఎలాగో బ్యూటీ పార్లర్కి నెలకి లక్షల్లోనే ఆదాయం వస్తుంది కదా అని అప్పు చేశాను. తర్వాత మనోజ్ పెళ్ళికని 7 లక్షలు అప్పు చేశాను అని నిజాన్ని బయట పెడుతుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య మీరు చెప్పేది? మావయ్య గారికి చెప్పే విధానం ఇదేనా? అసలు మీరు నాకెప్పుడు 10 లక్షలు ఇచ్చారు అని రోహిణి రివర్స్ అవుతుంది. రోహిణి మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అదేంటమ్మా, నీకు 10 లక్షలు తీసుకొచ్చి నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టుకుంటే ఇచ్చాను కదా, మళ్ళీ ఇవ్వలేదంటున్నావేంటి అని రోహిణిని నిలదీస్తూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా నువ్వు అసలు రోహిణికి నువ్వెప్పుడు డబ్బులు ఇచ్చావు? 10 లక్షలు తను నీ దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఏంటి? అది కూడా కాబోయే అత్తగారి దగ్గర తను ఎందుకమ్మా 10 లక్షలు తీసుకుంటుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే మనోజ్, అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నేను సేటు దగ్గర 10 లక్షలు తీసుకుంది తన గురించే, రోహిణి గురించే అని నీకు తెలుసు కదరా, నువ్వు కూడా ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు వచ్చి గోవిందా గోవిందా, ఇక ఆ 17 లక్షలతో ఇల్లంతా కూడా గుల్ల చేసేస్తాడు ఆ సేటు. ఈ మనోజ్ కోసం మనం ఇంటిని కూడా వదిలేసి రోడ్డు పాలు అవ్వాలన్నమాట అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, మీరిద్దరు ఇలా నాటకం ఆడతారని తెలీదు, మీరు గనక డబ్బులు ఇవ్వకపోతే మీ మీద పోలీస్ కేసు కూడా పెడతాను అంటూ ప్రభావతి రోహిణి మనోజ్కి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.